కర్నూలు నగరంలోని బీ క్యాంప్ సమీపంలోని పూలే భవన్ నందు ఆదివారం ఉదయం 10 గంటలకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షులు లాయర్ మురళీమోహన్ అధ్యక్షతన జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసులు, రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వర యాదవ్ హాజరయ్యారు. అనంతరం జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాస్ మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చి దశాబ్దాలు గడుస్తున్నప్పటికీ బీసీలు బిచ్చగాళ్లుగానే ఉన్నారు, కానీ వారి హక్కులను పాలక పార్టీలు కాలరాస్తున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ కులగణన చేపట్టి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీలకు చట్టసభల్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభలు కేటాయించి జనాభా నిష్పత్తి ప్రకారం న్యాయం చేయాలని ఆయన కోరారు. ఈ రాష్ట్రంలో, దేశంలో బీసీల ప్రయోజనాలు దెబ్బతీస్తూ మానవ హక్కులను కాలరాస్తున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు.
జరపండి. మా జనాభా నిష్పత్తి ప్రకారం ఏదైతే మహిళా బిల్లు ఇప్పుడు ప్రవేశపెట్టారో ఆ మహిళా బిల్లులో మా మహిళలకు సబ్ కోటా ఇవ్వండి. అట్లాగే కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఒక బీసీ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి మా జనాభా నిష్పత్తి ప్రకారం మాకు ఆర్థిక వెసులుబాటు కల్పించడానికి బడ్జెట్ కేటాయించండి, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించండి. అట్లాగే మా బీసీ ఉద్యోగులకు ఎస్టీ ఎస్సీల మాదిరిగా మాకు కూడా రిజర్వేషన్స్ కల్పించండి ప్రమోషన్స్ లో అని మొట్టమొదటి నుంచి పోరాటం చేయడం జరుగుతూ ఉంది. మరి అనేక పోరాటాల ఫలితంగా విద్యాపరంగా అయితే కొన్ని సంస్కరణలు తెచ్చుకోవడం జరిగింది. కానీ ఇంకా అనేక విధాలుగా మరి వెనుకబాటుతనంతో మరి బీసీలంతా జనాభా నిష్పత్తిలో అధిక శాతం ఉన్నప్పటికీ ఓట్లు మావి, సీట్లు మీవే. మరి ఏ పార్టీ చూసినా అగ్ర కులాల పార్టీలు బీసీలను తొక్కేస్తున్నాయి. అటువంటి పరిస్థితి రాకుండా మరి పెద్ద ఎత్తున మరి ఈ రోజు కూడా పెద్ద ఎత్తున ఈ రోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘంలోకి అనేక మందిని ఆహ్వానించడం జరిగింది. వారందరూ కూడా బీసీల హక్కుల కోసం పెద్ద ఎత్తున పోరాటం చేస్తారు.
కొత్తగా ఇప్పుడు నుండి ఏమొచ్చినా మనం చేస్తాము. దీనికి మన అంతా ఎన్నుకబడినాం, మన బీసీ వాళ్ళంతా ఎన్నుకబడినాము, మనం ముందు పోవాలని కోరుకుంటున్నాం. మన పెద్దలంతా చేయాలంటే
సంఘం కార్యక్రమంలోన మేమంతా జిల్లా ఈ జాయిన్ అయినాం కాబట్టి మా బీసీలకి మా రోజు మామూలుగా చదువులో కానీ మరి మన చట్టసభలలో కానీ లేకుంటే మరి కింద వెనకబడిన బీసీలు ఉన్నారు, అందరం కలుపుకొని పోవాలని బీసీలలోనే ఈరోజు మేమందరము సమావేశమయ్యి మొత్తం మాట్లాడుకొని మేమంతా భారీ ఎత్తున ధర్నాలు చేసి మా హక్కులు మేము సాధించుకున్నామనే ఆలోచనతో మేమంతా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ధర్నా పెట్టి కొత్త జాయిన్ అయినాం కాబట్టి మీకంతా నా పేరు కే లింగన్న.
బీసీ సంక్షేమ సంఘం కొత్తగా మేము జాయిన్ అయినాం ఈరోజు. మాకు ఏం డిమాండ్ అంటే, మా కులాలు ఎక్కువ ఉన్నాము కానీ పదవులు చాలా తక్కువ ఇస్తున్నారు. మా కులాలని ఎంతమంది ఉన్నారనేది తెలుసుకొని మాకు కూడా రిజర్వేషన్ ఎక్కువ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మహిళలకు గాను ఇట్లా అందరికీ ఇవ్వాలని కోరుకుంటూ, బీసీ దాంట్లో మా కులాలు కూడా చాలామంది ఉన్నాము. ఆ లెక్క తెలుసుకొని మాకు పదవులు ఇవ్వాలని కోరుకుంటూ, రిజర్వేషన్లను కూడా ఇవ్వాలంటూ, ఈ రుణాలు అవి మాఫీ చేస్తాం ఇవన్నీ ఇంకా చేయట్లేదు. మాకు బీసీలకు అన్నీ చేయాలని డిమాండ్ చేస్తూ కోరుకుంటూ, నా పేరు రామకృష్ణ, కర్నూలు.
కర్నూలు జిల్లాకు సంబంధించి జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యవర్గ సమావేశం, అలాగే నూతన కమిటీని కూడా ఎన్నిక చేయడం జరిగింది. ఈరోజు ప్రధానంగా ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ కుక్కలకు, నక్కలకు, పులులకు, సింహాలకు అంటే జంతువులకు కూడా లెక్కలు ఉన్నాయి. కానీ ఈ దేశంలో సగానికి పైగా ఉన్న బీసీలకు ఈరోజు కులగణన చేపట్టమంటే ఈ పాలక పార్టీలు చేపట్టట్లేదు. ఈ కులగణన చేపడితే ఈ 139 కులాలు బీసీలు అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఎవరి కుల జనాభా ఎంత ఉందో